So called YouTuber Dhruv Rathee ఇతగాడి వికృత చేష్టలు అండ్ అర్ధసత్యపు ఫ్యాక్ట్స్ పేరుతో అర్ధసత్యపు వీడియోలు ఎంతటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని తీసుకువస్తున్నాయి అనడానికి రెండే రెండు ఉదాహరణలు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మొన్నటికి మొన్న కరోలినా గోస్వామి అనే ఒక ఎన్ఆర్ఐ, భారతదేశంలో ఉంటారు ఆమె, అండ్ మన భారత సంస్కృతిని గౌరవించే వ్యక్తి. సో ఆమె ఇతగాడి మీద ఒక వీడియో చేసిందని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 220కి పైగా ఆమె పైన బెదిరింపు అండ్ అలాగే ఆవిడ పైన దాడులు కూడా చేశారు ఈ ధ్రువరాతికి సంబంధించిన మూక ఫాలోవర్స్ మూకనో లేకపోతే వీడు పెట్టుకున్నాడో మనకు తెలియదు కానీ, సో వాటన్నింటితో కూడిన ఆధార సహిత వీడియోల్ని మీరు చూడొచ్చు. కరోలినా గోస్వామి ఛానల్ పేరు India in details.
But finally, we have decided that we will not surrender. Shri Narendra Modi, Shri Amit Shah, Shri Anurag Thakur, Dr. S. Jaishankar, Srimati Smriti Irani. I want my video to reach you, and I hope you do not ignore this. My name is Karolina. I am a Polish citizen and an OCI card holder. My husband, Anurag, and our two sons, Milan and Bhavan, are Indian citizens. We live in India. My family and I have faced more than 220 threats, and we can't bear this anymore. It all started when I posted two fact-check videos on YouTube that
Dhruv Rathee చేసినటువంటి వీడియోల్ని ఖండిస్తూ రెండు ఫ్యాక్ట్ చెక్ వీడియోలు చేశారనమాట. వీడు ఫేక్ వీడియోలను చేస్తూ ఉన్నాడని చెప్పి. దాంతో అతగాడు రెచ్చగొట్టేలాగా కొన్ని కామెంట్స్, మెయిల్స్ పెట్టడం, వాటిని చూసి అతడి అనుయాయులు అండ్ గూండా, మొత్తం గూండా బ్యాచ్ అంతా ఉంటుంది. ఈ అర్ధమెదలుగాలు కొంతమంది రెచ్చిపోయి ఈమెకు పర్సనల్గా కాల్స్ చేసి థ్రెట్ చేయటం, మెసేజ్లు పంపించడం చేశారు. ఇదొక లెక్క. పక్కన పెడితే స్వాతి మాలీవాల్ కూడా ఇప్పుడు ధ్రువరాతి బాధితురాల లిస్టులో చేరింది. ఇలా ఆడవాళ్ల ఉసురు పోసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాడు సక్సెస్ఫుల్గా ధ్రువరాతి. స్వాతి మాలీవాల్ మీద దాడి అత్యంత అవమానకరంగా జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ స్వగృహంలో జరిగింది దాడి. తన పర్సనల్ సెక్రటరీ చేత దాడి చేయించాడు అనే అభియోగాలు ఉన్నాయి. దారుణాతి దారుణంగా కొట్టాడు రాజ్యసభ ఎంపీ అయినటువంటి స్వాతి మాలీవాల్ని ఇంటికి పిలిపించి మరీ కొట్టారు. సో ఇక్కడ దాడి అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా రెజరర్ల టైంలో రెచ్చిపోయినటువంటి ధ్రువరాతి, మరి ఇప్పుడు స్వాతి మాలీవాల్లో ఒక స్త్రీ కనిపించట్లేదా? సరే కనిపించలేదు, ఇవి రాజకీయాలు అని చెప్పి సైలెంట్గా ఉండాలి కదా. అలా కాకుండా ఒక 2 నిమిషాల నిడివి ఉన్నటువంటి ఒక వీడియోని మెయిన్ ఛానల్లో పెట్టలా, ట్విట్టర్లో పెట్టాడు. ఆ 2 నిమిషాల నిడివి ఉన్న వీడియో ఏకపక్షంగా ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీని కవర్ చేస్తూ స్వాతి మలీవాల్ని నిందిస్తూ ఉన్నటువంటి విధంగా ఉంది. దాంతో పేటరేగిపోయినటువంటి ధ్రువరాతి మూకలు స్వాతి మాలీవాల్కి కాల్స్ చేసి రేప్ చేస్తామని బెదిరించటం, దాడులు చేస్తామని బెదిరించడం చేస్తూ ఉన్నారు. ఎంపీ పదవికి రాజీనామా చేయాలని బెదిరిస్తూ ఉన్నట్లుగా కూడా ఆమె చెప్తా ఉన్నారు. ఇటీవల ఇంటర్వ్యూలో ఈ ఆరోపణలన్నీ ఆమె చేశారు. ఇది ధ్రువరాతి యొక్క నిజ స్వరూపం. వీటిని కూడా చాలామంది వెనకేసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మా ధ్రువరాతి ఏది చెప్తే అదే రైట్ అనే సన్నాసులు కొంతమంది తయారయ్యారు ఈ మధ్య. అంటే వీళ్ళకంటూ ఒక ఆలోచన శక్తి లేదు. ఆడెవడో జర్మనీలో ఉండి వీడియోలు చేసి మీకు చెప్తే కానీ మీరు ఎవరికి ఓటేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారా? సూటిగా ఒక మాట చెప్పాలంటే భారతదేశంలో ఉండే భారత ప్రజలకు ఒక యూట్యూబర్, అది కూడా జర్మనీ నుంచి వీడియోలు చేసి ఏ పార్టీకి ఓటు వేయాలో ఏ పార్టీకి ఓటు వేయకూడదని చెప్తే వినే దుస్థితిలో ఉందా భారతదేశం? సో వీటి రిజల్ట్ జూన్ 4న మనం గట్టిగా మాట్లాడదాం. కానీ ఇప్పుడు స్వాతి మలీవాల్ చేసినటువంటి ఆరోపణల విషయానికి వద్దాం. లోక్సభ ఎన్నికల మధ్య ఢిల్లీ మహిళా కమిషన్ మాజీ chairperson, Aam Aadmi party Rajya Sabha MP Swati మలీవాల్పై దాడి కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా ఊపందుకుంది. గడిచిన ఆదివారం ఉదయం మలీవాల్ ఈ కేసుకు సంబంధించి కీలక విషయాలు ఆమె వెల్లడించారు. ఆదివారం ట్విట్టర్లో ఒక సుదీర్ఘ పోస్ట్ను షేర్ చేశారు. పోస్టు ద్వారాలో స్వాతి మలీవాల్ యూట్యూబర్ ధ్రువరాథి వీడియో పెట్టిన తర్వాత తనకు అత్యాచారము, హత్య బెదిరింపులు వస్తున్నాయని చెప్పారు. యూట్యూబర్ ధ్రువరాథి వన్ సైడ్ వీడియోలు పోస్టు చేయడం ద్వారా ద్వేషపూరిత ప్రచారాన్ని పెంచుతున్నారని ఆరోపించారు. స్వాతి మలీవాల్ తన పార్టీ ఆప్ నాయకులు, కార్యకర్తలపై కూడా ఆరోపణలు చేశారు. ట్విట్టర్లో ఈ విధంగా రాసుకొస్తూ ఆప్ పార్టీ తనపై పథకం ప్రకారం దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఆమె అన్నారు. ఈ పోస్టుతో పాటుగా ఆమె అనేక స్క్రీన్ షాట్లను కూడా షేర్ చేశారు. అందులో తనను అత్యాచారం అలాగే చంపేస్తానని బెదిరిస్తున్నట్లుగా ఉందని పేర్కొన్నారు. స్వాతి మలీవాల్ ట్విట్టర్ పోస్టులో తన ఫిర్యాదును ఉపసంహరించుకోవాలని పార్టీ నాయకత్వం ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారని కూడా ఆరోపించారు. సొంత పార్టీ అంటే ఆప్ నేతలు, వాలంటీర్లు ప్రచారం చేస్తున్నప్పటి నుంచి నాకు అత్యాచారం, హత్య బెదిరింపులు వస్తున్నాయని పోస్టులో రాశారు. యూట్యూబర్ ధ్రువరాతి నాకు వ్యతిరేకంగా వన్ సైడ్ వీడియోను పోస్టు చేయడంతో ఇది మరింత పెరిగిందన్నారు. ఇది మాత్రమే కాదు, స్వాతి మలీవాల్ కూడా ధ్రువరాతిపై నిరాశను వ్యక్తం చేశారు. అతన్ని సంప్రదించడానికి, అతని అభిప్రాయాన్ని పంచుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ధ్రువరాతి కాల్స్ కానీ మెసేజెస్ కానీ స్పందించడం లేదంట. పార్టీ మొత్తం తన పరువు తీయడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించారని స్వాతి మలీవాల్ అన్నారు. పార్టీ యంత్రాంగం తనతో ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటే మహిళల సమస్యలపై వారి వైఖరిని తెలియజేస్తుందన్నారు. ఈ విషయమై స్వాతి మలీవాల్ అత్యాచారం, హత్య బెదిరింపులపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నట్లుగా ఆమె పేర్కొంది. ఇది ధ్రువరాతి గురించి ఆమె రాసుకొచ్చినటువంటి పోస్ట్. ఇలా సెలెక్టివ్గా కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ మీద మాత్రమే మాట్లాడి ఎవరికి ఎలా ఓటు వేయాలో చెప్పేటటువంటి ఈ బాలబచ్చా మేధావి ఒక స్త్రీకి అన్యాయం జరిగితే మాట్లాడనటువంటి మూర్ఖుడు అని స్పష్టమవుతుందా లేదా?
ఇప్పటికీ ఇతగాడు చేసే వీడియోలు ఏవో మిరాకిల్స్ అని చూసుకునే భ్రమలో ఉన్న వాళ్ళందరూ కూడా బిలిబిత్రిగాళ్ళు, అంటే వాళ్ళకి పూర్వాపరాలు తెలియని వాళ్ళని అర్థం. కాస్త అతగాడి వీడియోలు చూసిన వాళ్ళందరూ కొంచెం క్రాస్ చెక్ చేసుకోండి, టైం కేటాయించండి, ఒక 10 నిమిషాలు వీడు చెప్పింది నిజమా కాదా, ఎందుకు వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని కొంచెం పూర్వాపరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. మనం ఎవరిని నమ్ముతున్నామో అన్న దాని మీదే మన భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. అర్ధసత్యాలు చెప్పేవాడిని నమ్మితే, నేను అర్ధసత్యాలని పదే పదే ఎందుకంటున్నానంటే, సగం నిజం సగం అబద్ధం ఎప్పుడూ దేశానికి ప్రమాదకరమే. ఉంటే నిజమన్నా ఉండాలి, ఒకటి అబద్ధమన్నా ఉండాలి. ట్యాకిల్ చేయొచ్చు, మనం మూవ్ ఆన్ అవ్వచ్చు. అర్ధసత్యాలు ఎలా ఉంటాయంటే చాలా డేంజరస్గా ఉంటాయి. సో ఇలాంటి అర్ధసత్యాలు నమ్మేటటువంటి అర్ధమెదడుగాళ్ళందరూ కూడా ఆలోచించుకోండి, మీ భవిష్యత్తుని అనవసరంగా నాశనం చేసుకోకండి.